Hi, welcome to Tollytube.
ఒకప్పుడు సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు వాళ్ళకి వాళ్ళే చెప్తే తప్ప బయటకు వచ్చేవి కావు. దానికి కారణం లేకపోలేదు. అంటే అప్పట్లో ఇప్పుడున్నంత టెక్నాలజీ కానీ మీడియా ప్రభావం కానీ అంతగా ఉండేది కాకపోవచ్చు. ఏదో ఎవరో పేపర్ ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలకి సమాధానాల ద్వారా వాళ్ళ వ్యక్తిగత విషయాలు బయటకు వచ్చేవి, కానీ వాళ్ళంతట వాళ్ళు చెప్తే తప్ప తెలియని రోజులవి. మరి ఇప్పుడు అంతా బాహటమే. సినీ సెలబ్రిటీస్ ఏం చేసినా అందరికీ తెలిసిపోతుంది. పైగా వాటి గురించి ఎవ్వరూ వాళ్ళని అడగాల్సిన పనే లేదు. వాళ్ళంతట వాళ్ళే చెప్పుకుంటూ వాటిని ట్విట్టర్లోను, ఇన్స్టాగ్రాముల్లోను, ఫేస్బుక్ల ద్వారా తెలియపరుస్తూ ఉంటారు. అలా ఈ మధ్య సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన పెళ్లి కావచ్చు, పిల్లలు, చావు, ఇలా పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు అన్ని వార్తలు పోస్ట్ చేసి అందరితో తమ భావాలని, బాధలని, ఆనందాన్ని పంచుకుంటున్నారు. ఇక అలాంటిదే ఈ వార్త, ఓ హీరోయిన్ కి సంబంధించిన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. అది పెళ్లి వార్త. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరయా అంటే meghna naidu. meghna naidu విజయవాడకు చెందిన తెలుగు అమ్మాయి. పద్దెనిమిదేళ్ల వయసులోనే తెలుగులో హీరోయిన్ గా ప్రేమ సాక్షి అన్న సినిమాతో తెరంగేట్రం చేసింది. ఇక ఆ తర్వాత వరుసగా తెలుగులోను కన్నడలోను హీరోయిన్ గా సినిమాల్లో నటించింది. అయితే ఓ పక్క హీరోయిన్ గా నటిస్తున్న సమయంలోనే హిందీలోని ఒక మ్యూజిక్ ఆల్బంలో నటించే ఛాన్స్ కొట్టేసింది. ఇక ఆ మ్యూజిక్ ఆల్బమ్ ఎంత పెద్ద హిట్ అయిందంటే హీరోయిన్ గా సినిమాల్లో పెద్దగా పేరు గుర్తింపు రాని ఈమెకి ఆ ఒక్క మ్యూజిక్ ఆల్బంతో డాన్సర్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక అందరూ ఆమెని ఎప్పుడు చూసినా కలియోంకా చమన్ హీరోయిన్ అన్నంతగా పాపులర్ అయిపోయింది. అయితే హీరోయిన్ గా తెలుగులో ఎంట్రీ ఇచ్చినప్పటికీ మ్యూజికల్ ఆల్బమ్ ద్వారా డాన్సర్ గా బాగా పాపులర్ అయిన meghna naiduకి తెలుగులో ఐటమ్ సాంగ్స్ ఆఫర్స్ ఎక్కువగా వచ్చాయి. ఆ విధంగా పృథ్వీనారాయణ, శత్రువు, విక్రమార్కుడు, ఆడవారి మాటలకు అర్థాలే వేరుడే, హండ్రెడ్ పర్సెంట్ లవ్, పిల్ల జమీందారు వంటి సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ తో తెలుగు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది ఈ భామ. ఐటమ్ సాంగ్స్ లో నటించే హీరోయిన్లకు ఉన్నంత క్రేజ్ అంతా ఇంతా కాదు. అందచందాలను ఆరబోస్తూ స్టెప్పులేస్తూ ప్రేక్షకుల్ని ఒక ఊపు ఊపేస్తారు. అలా ఈమె తెలుగు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుందనే చెప్పవచ్చు. meghna naidu కేవలం తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లోనే కాకుండా హిందీలో కూడా నటించింది. అందులోనూ బి గ్రేడ్ సినిమాల్లో నటించింది ఈ భామ. అయితే ఈమెకు సంబంధించిన ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. అది ఏంటయా అంటే ఈమె పెళ్లికి సంబంధించిన వార్త.
ఈ రోజుల్లో ఇందాక అనుకున్నట్లు అన్నీ బాహాటంగా పోస్ట్ చేస్తున్న ఈ సెలబ్రిటీస్లో ఈ భామ మాత్రం తన పెళ్లి సంగతి రెండేళ్ల పాటు గుప్తంగా ఉంచి ఇప్పుడు బయటపడింది. ఇంతకీ ఈమె పెళ్లాడిన వ్యక్తి మామూలు వాడేం కాదండోయ్, ఏకంగా ఇంటర్నేషనల్ టెన్నిస్ ప్లేయర్ని పెళ్లి చేసుకుంది. అతడి పేరు మీగల్ రీస్. ఆరేళ్ల పాటు కలిసి సహజీవనం సాగించిన ఈ భామ ఇతడిని రెండేళ్ల క్రితమే అంటే రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఐదున పెళ్లాడింది. మరి ఇప్పుడు ఏమైందో ఏమో తెలియదు కానీ ఇప్పుడు latest గా తన పెళ్లికి సంబంధించిన వార్తల్ని, ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసి తనకి పెళ్ళైపోయింది అని చెప్పుకొచ్చింది. ఏది ఏమైనప్పటికీ మన తెలుగు హీరోయిన్ కి పెళ్ళైపోయిందన్నమాట. అది కూడా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ స్టార్ ని పెళ్లాడింది.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.